సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకుతున్నాయి. రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు, సామాన్యులు అనే తేడా లేకుండా అందరూ ఎంతో ఉత్సాహంగా వేడుకల్లో పాల్గొంటున్నారు. వైసీపీ నేతలు, మాజీ మంత్రులు రోజా, అంబటి రాంబాబు కూడా వేడుకల్లో సందడి చేశారు. గుంటూరులో అంబటి రాంబాబు సంక్రాంతి పోటీలను నిర్వహించారు. ఈ పోటీల్లో రోజా కూడా పాల్గొన్నారు. ముగ్గుల పోటీలో మొదటి విజేతకు 1,00,000, రెండో విజేతకు 50,000 చొప్పున బహుమతులు అందజేశారు. రోజా మాట్లాడుతూ రాంబాబు అంటే సంక్రాంతి, సంక్రాంతి అంటే రాంబాబు అని కితాబునిచ్చారు.
ఇక్కడికి విచ్చేసిన గుంటూరు వాసులకి, ముఖ్యంగా మహిళలకి, వేదిక మీద ఉన్న అతిరథ మహారథులకి, మా కో ఫైర్ బ్రాండ్ అంబటి రాంబాబు గారికి, ఇంకా వేదిక మీద ఉన్న అన్నాబత్తుల గారికి, మేడం గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం సంక్రాంతి.